చున్నది. ఆయన లోకంలో ఉండెను, లోకం ఆయన మూలంగా కలిగెను కానీ లోకం ఆయన తెలుసుకోలేదు. ఆయన తన స్వకీయుల వచ్చిన ఆయన స్వకీయులు ఆయన అంగీకరింపలేదు. పన్నెండు, తన్ని అందరూ అంగీకరించరు వారందరికీ అనగా తన నామందు విశ్వాసం ఉంచి వారికి దేవుని పిల్లలటకు ఆయన అధికారం అనుగ్రహించాడు. వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలన, శరీరేచ్ఛ వలన, మనుష్యేచ్ఛ వలన పుట్టిన వారు కారు. దేవుడి లేఖన భాగాన్ని మన దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
వాక్యం సెలవు తను పన్నెండు అన్నాడు, తన్ను ఎందరు అంగీకరించరో వారందరికీ తన నామందు విశ్వాసం ఉంచి వారు దేవుని పిల్లలకు ఆ దేవుని పిల్లల అధికారాన్ని దేవుడు అనుగ్రహించాడంట. అయితే వీళ్ళు ఆ ఎవరు ద్వారా దేవుని వల్ల పుట్టిన వారు అన్నారు. ఎంత చక్కని మాట. హల్లెలూయా. దేవుని వల్ల పుట్టడం అంటే ఒకడు నీటి మూలంగా ఆత్మ మూలంగా మరి జన్మించాలని ప్రభు చెప్పాడు కనుక మరి బాప్తిసాలు పొందుతున్నటువంటి ఈ ఐదుగురిని మరి దేవుడు దీవించాలని తన తన స్వకీయ జనాంగం, తన సొంత కుమార్తెలనుగా కుమారులనుగా దేవుడు స్వీకరించి వారికి ఆత్మ నింపుదల, ఆరోగ్యము, మరి దేవుడు దాచి ఉంచిన మేలు దీవెనలు వీరందరూ మనం పొందుకుందుముగాక.
ఆమేన్.
అలాంటి కృప దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చిన్న మాట ప్రార్థన చేసుకొని బాప్తిస కార్యక్రమం ప్రారంభిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల దేవా, నీకు వందనాలు తండ్రి. ప్రత్యేకించి నేను మరి ఎన్నో రోజులుగా మేము ప్రార్థించిన రీతిగా ఈ దినం బాప్తిస కార్యక్రమంలోనికి నడిపిస్తున్నందుకు వందనాలు. ఈ నాయన మరి ప్రభు తుంగభద్ర నదిలో బాప్తిసాలు ప్రభు మేము ఇస్తానుగా నీ ఆత్మ సహాయం, అలాంటి యోర్దాన్ నదిలోనికి నీ ఆత్మను పంపించి యోహాను చేత మీరు బాప్తిసం పొందారు. ఈ ఏట్లోనికి యేసయ్య మేము కాదు ప్రభు, మీరు వచ్చారు ప్రభు, నీకు వందనాలు. ఈ నీళ్ళను పరిశుద్ధపరచండి, రక్తంగా మార్చండి. ఎవరు నేను కాదు తండ్రి, ఇక్కడ మీరే ప్రభు, నీకు స్తోత్రాలు. నా హస్తం ఉంచి నేను వారి నీళ్ళలో ముంచుతున్నా, నీ హస్తం వేసి వారికి నాయన మీ దేవుని మీ ఆత్మ చేత అగ్ని అభిషేకం పంపించి మన మహిమ తెచ్చుకుని ఇందులో పాల్గొన్న ప్రతి వారిని కూడా పేరు పేరు వరుస దీవించు క్రీస్తునామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి.
ఆమేన్.
అంగీకరించావమ్మా? అంగీకరించావు అంగీకరించావు కదమ్మా? యేసు ప్రభు దేవుడు నమ్ముతున్నావు కదమ్మా?
నమ్ముతున్నా.
మన పాపముల కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మరణించాడని, మూడో దినాన్ని తిరిగి లేచాడని, మన కొరకు పరలోకంలో స్థలాలు సిద్ధపాటు చేస్తున్నాడు, త్వరగా వస్తున్నాడు నమ్ముతున్నావు కదమ్మా?
నమ్ముతున్నా సార్.
దేవుడు త్రియేక దేవుడు నమ్ముతున్నావా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు, ఒకే దేవుడు నమ్ముతున్నావా?
ఒకటే.
వెరీ గుడ్, మంచిది. మీరు మీరు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మరి అందరు కూడా విన్నారు. మరి చేతిలో పట్టుకున్నా ఓకే, నీళ్ళు ముంచి చెప్తా ఉన్నా, ఏం కాదు, నువ్వేం భయపడుతున్నా. తండ్రి
వెనక్కి పట్టుకో.
గిట్ల పట్టుకున్నావు సరుగా.
ముచ్చుకో.
ఏమో తర్వాత మంచిది.
ముక్కు
నీకేం కాదులే.
మరి సుగుణమ్మ గారు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ త్రైక దేవుని నామంలో బాప్తిసం యొక్క
ముందు
ముందు వారలకు రక్షణ మరి కలుగును, నమ్మి నమ్మి బాప్తిస్మముందు
నమ్మనల్ ముందు
డిమాండ్
వరులకు
నరులకు రక్షణ
ఆటోమేటిక్
రక్షణ మరి
మరి కలుగు.
పెట్టినారు.
కలుగు.